Welcome to our channel. Hands మనము ఎంత కరెక్ట్గా కుట్టినా సైడ్ జాయింట్ అనేది హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసినప్పుడే లోత్ అనేది తీయకూడదు. ఇలా కుట్టిన తర్వాత అప్పుడు మనము కట్ చేసుకోవాలి. చూద్దామండి ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మొత్తం మనం పొడవు ఎంతో చూసుకొని పైపింగ్ కూడా వేసేసాను హ్యాండ్కి. ఇప్పుడు మనకు కరెక్ట్గా పొడవు వస్తుంది ఇలా కట్ చేసుకుంటే. మనం ఎప్పుడైనా హ్యాండ్ కట్ చేసినప్పుడు ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఇలా పెట్టి మనము కుట్టుకుంటే మనకు కరెక్ట్గా సైజు కరెక్ట్గా సరిపోతుంది. లేకుంటే తక్కువ వచ్చిందంటే హ్యాండ్ తక్కువ వచ్చిందని కస్టమర్ ఇష్టపడరండి. ఇలా మనం కరెక్ట్గా పెట్టుకొని కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇట్లా నీట్గా గీసుకొని తర్వాత కట్ చేసుకోండి, మీకు నీట్గా వస్తుంది. అప్పుడు ఇప్పుడు మనం క్రాస్ తీయాలి కదా, దానికి పై క్లాత్ తీసేసి, ఈ అమ్మాయి చాలా సన్నగా ఉంటుందండి, కొద్దిగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. మనం ముందే క్రాస్ తీసుకున్నామంటే లైనింగ్ కట్ చేసేటప్పుడు ఇలా హెచ్చు తగ్గులు ఎక్కువ వస్తుంది. ఇలా మనం కరెక్ట్గా కిందది కిందది లోపలికి పెట్టేసి పై పొర ఇట్లా తీసేసామంటే మనకు రెండే కరెక్ట్గా ఉంటాయి. కట్ చేసేదానికి మనకు ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దానిపైన మనము ఒక కుట్టు వేసేసుకుందాము. చూడండి, ఆ పక్క క్రాస్ వచ్చింది, ఈ పక్క క్రాస్ కూడా వచ్చింది. కొద్దిగానే క్రాస్ తీసానండి. ఇప్పుడు దీన్ని కట్ చేసే సారీ అండి, ఇలా కుట్టేసుకొని అప్పుడు సన్నగా చిన్నదిగా కొంచెంగానే ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎక్కువ కావాలన్న లోతు ఇలా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని కూడా మనము లోతు అనేది తీసుకోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా ఉంది అలా కట్ చేసేసుకొని మొత్తం హ్యాండ్ జాయింట్ చేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఒక పక్క ఏమో మనకు రెండు జాయింట్లు కరెక్ట్గా వచ్చింది. ఎందుకంటే మనము అంతా కుట్టేసిన తర్వాత జాయింట్ చేసుకున్నాం కాబట్టి వచ్చింది. ఈ పక్క ఏమో ఒక పక్క ఏమో కరెక్ట్గా వచ్చింది, ఈ పక్క ఏమో హెచ్చు తగ్గులు వచ్చింది కదా. దానికని మనం ఇప్పుడు ఒక చిన్నగా ఒక కుట్టు వేసుకోవాలి.
ఇలా వేసుకుంటే సరిపోతుంది. అటు సైడ్ ఏమో కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని సైడ్ జాయింట్ మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని అక్కడ డాట్ అనేది ఒకటి కరెక్ట్గా పెట్టుకుందాము. ఈ సంక దగ్గర కూడా మనం తీసుకొని ఆమ్ రౌండ్ అంటాం కదా దాన్ని, అలా తీసుకొని అక్కడికి కరెక్ట్గా ఒక డాట్ పెట్టుకోవాలి. కింద కూడా మనము ఉక్సులు పట్టీ కావాలంటే ఉక్సులు పట్టీ నుంచి ఆల్తి బ్లౌజ్లో ఉక్సులు పట్టీ పట్టుకోవాలి. కుట్టిన బ్లౌజ్లో మనం ఉక్సులు పట్టీ పట్టుకొని అక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో కరెక్ట్గా చూసుకొని అక్కడ కూడా ఒక డాట్ వేసుకోవాలి. దీన్ని కరెక్ట్గా ఒక లైన్ లాగా వేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా లైన్ వేసుకోవాలండి. సైడ్స్ అంతా కరెక్ట్గా పట్టుకొని చక్కగా లైన్ వేసుకోవాలి. దీన్ని మనము కరెక్ట్గా ఈడ పెట్టుకున్నాం కాబట్టి దీన్ని ఆ పక్క మడిచి దానిపైన ఇట్లా ఇట్లా బాల్ లాగా వేసేసి చూడండి వీడియోలో చూపించినట్లుగా మళ్ళీ కొంచెం ఎక్కువ గీస్తే మనకి ఆ పక్క పెట్టినప్పుడు ఆ క్లాత్ పైన కూడా కరెక్ట్గా పడుతుంది. మధ్యలోకి మడిచి ఇలా ఈ పక్కకి మళ్ళీ మనము కొలతలు పెట్టుకునే అవసరం లేకుండా ఈ పక్కకి ఇట్లా మడిచేస్తే మనకు అక్కడ మనం డీస్తో గీసిందంతా చక్కగా లైన్ ఈ పక్క కూడా పడిపోతుంది. కొంచెం అట్లా గట్టిగా అణిచినట్టు అనిస్తే సరిపోతుందండి. చూడు లైన్ లాగా పడింది. దానిపైనే మనం చక్కగా ఒక లైన్ గీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనము గీసుకున్న దానిపైనే కరెక్ట్గా ఫస్ట్ స్టార్ట్ చేసి ఒక కుట్టుకు వేసేసి దాని పక్కనే ఇంకో కుట్టు వేసుకోవాలి. కొంతమంది కరెక్ట్గా 3 వేస్తారండి. నేనైతే 4 కుట్లు వేస్తాను. రెండు పక్కల అట్లా సమానంగా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకోవాలి. 4 కుట్లు వేసేసానండి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా నీట్గా ఎలా వచ్చిందో. సైడ్ కూడా జాయింట్లు కరెక్ట్గా వచ్చాయి కాబట్టి నీట్గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా నీట్గా కూర్చుంటుంది. అయిపోయిందండి blouse. Thank you for watching.